నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలోని ఆలమూరు మండలంలోని చొప్పెల్ల గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒకే తాటిపై ఉన్నారనే సంకేతాలు ఇస్తూ శాసనసభ్యులు బండారు సత్యానందరావు సైన్యంగా డీసీ చైర్మన్ మోర్ల గోపాలస్వామి నాయకత్వంలో ఐకమత్యంతో ఉన్నామని, ఏ కార్యకర్తలకు ఎవరికి ఏ కష్టం రానీయమని పలువురు సీనియర్ నాయకులు మాట్లాడుతూ, కార్యకర్తలకు, యువతకు, గ్రామ ప్రజానీకానికి వెన్నంటే ఉండి శాసనసభ్యులు బండారు సత్యానందరావు చేస్తున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని గ్రామ ప్రజలందరికీ అందే విధంగా బండారు సైన్యం పనిచేస్తోందని తెలియజేశారు. ఈ సందర్భంగా చొప్పెల్ల తెలుగుదేశం పార్టీ గ్రామ ప్రెసిడెంట్ మద్ది సతీష్ నాయకత్వంలో మొర్ల గోపాలస్వామి డీసీ చైర్మన్ అయిన సందర్భంగా ఘనంగా శుభాకాంక్షలు తెలియజేశారు.
ఒకసారి అలా నిల్చోండి అందరూ, ఒకసారి అలా నిల్చోండి, మళ్ళీ అలా నిల్చుందాం. ఇలా నిల్చోండి ఒకసారి. పర్లేదు పర్లేదు, ఒకసారి అలా నిల్చోండి, మళ్ళీ ఇంకా అలా అలా నిల్చోండి.
వస్తున్నా వస్తున్నా.
ఇలా తిరిగండి,
ఈ పక్క జరగండి, ఇలా వచ్చండి.
హలో
వస్తున్నారు వస్తున్నారు.
హలో
బయలుదేరు.
హలో, ఎప్పుడండి? ఇప్పుడండి అండి? పంపిస్తానండి, పంపిస్తాను. పర్లేదు పర్లేదు, నేను
పర్లేదు.